మన హిందూ సంప్రదాయంలో మనం చేసే పూజలు దీపానికి ఎంతో విశిష్టత ఉంది. దీపం పరబ్రహ్మ స్వరూపం. దీపంలో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. మన జీవితంలో సకల సిరిసంపదలు చేకూరాలి అంటే జీవితంలో ఒక్కసారి అయినా సరే నారికేల దీపాన్ని వెలిగించాలి. ఈ కొబ్బరికాయతో వెలిగించే నారికేలా దీపాన్ని వెలిగించడం వల్ల ఎన్నో శుభ ఫలితాలు లభిస్తాయి. మీకున్నటువంటి ఏ సమస్యలైనా తొలగిపోవాయి. మీ జీవితంలో ఒక్కసారైనా ఈ నారికేల దీపాన్ని వెలిగించి చూడండి. ఆ పరమేశ్వరుని అనుగ్రహం వలన మీకున్న సమస్యలన్నీ తొలగిపోతాయి. మీ జీవితంలో కలిగే మార్పుని స్వయంగా మీరే గమనించవచ్చు. ఈ నారికేల దీపాన్ని ఎలా వెలిగించాలి, ఎప్పుడు వెలిగించాలి, ఎటువంటి నియమాలు పాటించాలి అనే ముఖ్యమైన విషయాలు అన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ముందుగా ఈ వీడియోని లైక్ కొట్టి షేర్ చేయండి. అలానే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. కొబ్బరికాయలో త్రిమూర్తులు నివసిస్తారు అని మన పండితులు చెబుతున్నారు. అలానే లక్ష్మీదేవికి ఆ ముక్కోటి దేవతలకు కూడా ఈ కొబ్బరికాయ ఎంతో ప్రీతికరం. అందుకనే మనం ప్రతి పర్వదినానికి అలానే గుడికి వెళ్లే సమయంలో ఖచ్చితంగా కొబ్బరికాయను తీసుకువెళ్లి కోరతాము. అందుకనే ఎంతో విశిష్టత కలిగిన ఈ నారికేల దీపాన్ని వెలిగించడం వలన మీరు తెలిసి తెలియక చేసిన పాపాలు అన్నీ హరించకపోయి మీకు రాజయోగం వరిస్తుంది. అన్ని దీపాల కంటే నారికేల దీపం ఎంతో శ్రేష్టమైనది. ఆ శివునికి ఇష్టమైన సోమవారం రోజున నారికేల దీపాన్ని వెలిగించడం వల్ల మీకు కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. సోమవారం ఈ నారికేల దీపాన్ని వెలిగించాలి అనుకున్నటువంటి స్త్రీలు తెల్లవారుజామునే నిద్రలేచి ఇంటిని అంతా శుభ్రం చేసుకోవాలి. అలానే మీ పూజ గదిని కూడా శుభ్రం చేసుకుని ఇల్లంతా కూడా పసుపు నీటిని చిలకరించాలి. మీ పూజ గదిలో ఉన్నటువంటి శివపార్వతులకు ఫోటోని పసుపు నీటితో శుభ్రంగా తుడిచి గంధం బొట్లు అలంకరించాలి. కుంకుమ బొట్లు పెట్టకూడదు. ఆ తర్వాత ఆ శివపర్వతలకు ఇష్టమైన శంకు పూలు మిగిలిన పూలతో నిండుగా అలంకరించుకోండి. బిల్వపత్రాలు ఖచ్చితంగా మీ పూజలో ఉండేలా చూసుకోండి. వ్యాపారం చేసే వాళ్ళు వ్యాపారం బాగా అభివృద్ధి చెందాలి అంటే శివుని సోమవారం రోజు గన్నేరు పూలతో పూజించండి. శివపార్వతుల చిత్రపటం ముందు అష్టదళ పద్మ ముగ్గు వేయండి. ఆ ముగ్గుపైన పసుపు కుంకుమ వేసి ఆ ముగ్గుపైన ఇత్తడి, రాగి, వెండి ప్లేటు ఏదైనా సరే పెట్టుకోవచ్చు. స్టీలు ప్లేట్ని మాత్రం పూజలో ఉపయోగించకూడదు. ఆ ప్లేటుపైన స్వస్తిక్ ఓం గుర్తులు వేసి గంధం కుంకుమ పూలు సమర్పించి ఒక మూడు గుప్పెళ్లు బియ్యం పోయండి. దానిపైన కొబ్బరి చిప్పను పెట్టండి. ఈ కొబ్బరి చిప్ప కోసం ముందుగా ఒక కొబ్బరికాయను తీసుకుని ఆ శివునికి నమస్కారం చేసుకుని పగలగొట్టండి. ఆ నీటిని ఒక గ్లాసులో పోసి పక్కకి ఉంచండి. మీరు కొట్టిన కొబ్బరికాయ ఎటువంటి వంకలు లేకుండా సమానంగా రెండు ముక్కలు అవ్వాలి. అందులో మూడు కన్నులు ఉన్నటువంటి చిప్పను తీసుకుని పీచునంత శుభ్రంగా తీసి ఆ బియ్యం పోసిన దగ్గర ఉంచండి. ఆ కొబ్బరి చిప్పకు గంధం కుంకుమ అలంకరించి అందులో నువ్వుల నూనె కానీ కొబ్బరి నూనె కానీ ఆవు నెయ్యి కానీ పోయండి. ఇలా కొబ్బరి చిప్పలో నువ్వుల నూనె పోసి దీపాన్ని వెలిగించడం వల్ల మీ జాతకంలో ఉన్నటువంటి శని దోషాలు అన్నీ తొలగిపోతాయి.
కొబ్బరి నూనె వేసి దీపాన్ని వెలిగించడం వలన మీకు ఉన్నటువంటి ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు తొలగిపోతాయి. కొబ్బరి చిప్పలో ఆవు నెయ్యి వేసి దీపాన్ని వెలిగించడం వల్ల ఆ ముక్కోటి దేవతలు సంతృప్తి చెంది మీకు ఆ ముక్కోటి దేవతల ఆశీర్వాదం, ఆ లక్ష్మీదేవి సంపూర్ణ అనుగ్రహం మీకు లభిస్తుంది. ఈ విధంగా మీ దగ్గర ఉన్నటువంటి నూనెతో మూడు ఒత్తులు వేసి దీపాన్ని వెలిగించండి. ఈ విధంగా మీరు దీపాన్ని వెలిగించిన వెంటనే ముక్కోటి దేవతలు అక్కడికి ప్రత్యక్షమవుతారు. ఆ తర్వాత దీపానికి అక్షంతలు పూలు సమర్పించి నమస్కారం చేసుకోండి. ఆ శివునికి మీ మనసులో ఉన్న కోరికలు చెప్పుకుని మీ జీవితంలో ఉన్న కష్టాలు అన్నీ తొలగిపోవాలి అని నమస్కారం చేసుకోండి. ఆ తర్వాత మీరు పగలగొట్టినప్పుడు వచ్చిన కొబ్బరి నీటిని, ఆ మిగిలిన ఆ కొబ్బరి చిప్పను కూడా ముక్కలుగా కోసి దానికి పంచదార కలిపి ఆ శివయ్యకు నైవేద్యంగా సమర్పించండి. చివరిగా హారతి ఇచ్చి మీ పూజ ముగించవచ్చు. ఈ విధంగా మీకు వీలైనప్పుడల్లా ఈ నారికేలా దీపాన్ని వెలిగించడం వల్ల ఆ పరమేశ్వరుడు ఆశీస్సులు వలన మీకు రాజు యోగం వరిస్తుంది.